Hello friends, welcome back to my channel. GITAM University దూర విద్యా విధానంలో అడ్మిషన్స్ కి సంబంధించి ఆన్లైన్ లో అప్లై చేసిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటని చాలా మంది మిత్రులకి డౌట్ ఉంది. వాళ్ళందరి డౌట్ క్లారిఫికేషన్ కోసం ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మిత్రులారా, డిగ్రీ, బిఏ, బీకామ్ లేదా పీజీలో ఎంఏ ఇంగ్లీష్ కోర్సులో ప్రవేశాల కోసం ఆన్లైన్ లో అప్లై చేసిన తర్వాత ఏదైతే అప్లికేషన్ ఫిల్ చేస్తారో ఆ ఫిల్డ్ అప్లికేషన్ ఫామ్ ప్రింట్అవుట్ తీసుకొని స్కాన్డ్ కాపీస్ ఏవైతే సర్టిఫికేట్స్ అటాచ్ చేశామో అవన్నీ ఒక సెట్ కాపీస్ తీసుకొని ఈ అప్లికేషన్ ఫామ్ కి అటాచ్ చేసి గీతం యూనివర్సిటీ అడ్రస్ కి పంపించాలి. దీనికి సంబంధించిన అడ్రస్ వచ్చేసి Centre for Distance Learning, GITAM C D O E City Centre, third floor, Balaji Metro Plaza, Dondaparthy main road, Visakhapatnam. ఈ అడ్రస్ కి అయితే పంపించాలి. ఈ అడ్రస్ స్క్రీన్ పై కూడా ఇచ్చాను, ఒకసారి చూడండి. మిత్రులారా, అప్లికేషన్ సబ్మిట్ చేయడానికి లాస్ట్ డేట్ వచ్చేసి ముప్పై ఒకటి మార్చి రెండు వేల ఇరవై నాలుగు. కాబట్టి ఆసక్తి ఉన్నవారు వెంటనే అప్లై చేసుకోండి. ఈ అవకాశాన్ని మిస్ కావద్దు. మిత్రులారా, గీతం యూనివర్సిటీకి ugc పర్మిషన్స్ కి సంబంధించి ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం నా ఫుల్ వీడియో చూడండి. దానికి సంబంధించిన లింక్ నా డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇచ్చాను. అలాగే నా సలహాలు మీకు కావాలనుకుంటే నా టెలిగ్రామ్ గ్రూప్ లో కూడా జాయిన్ అవ్వండి. దీనికి సంబంధించిన లింక్ కూడా నా డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇచ్చాను. మిత్రులారా, నా వీడియో మీకు బెనిఫిట్ అయ్యిందని భావిస్తే వెంటనే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలం. Thanks for watching.